నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏపీ రాజకీయాలు కీలకంగా మరుగు తిరుగుతోంది. షర్మిల కాంగ్రెస్లో చేరిక ఖాయమైంది. ఏపీలో బాధ్యతలపై కొంత క్లారిటీ రావాల్సి ఉంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్లోకి రావడం ద్వారా ఏపీలో కీలక పరిణామాలు చేటు చేసుకుంటాయనే అంచనాలు కూడా మొదలయ్యాయి. ఈ సమయంలో కొత్త పొత్తులకు కొంత లెక్కలకు తెర మీదకు వస్తున్నాయని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. tdp, Janasena బీజేపీతో పొత్తు కోసం ఏదైతే ప్రయత్నిస్తూ ఉందో, షర్మిల కొంత చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా, కొన్ని ప్రతిపాదనలు కూడా కొంత సంచలనంగా మారాయని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. షర్మిల కొంత రేపు అధికారికంగా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే పరిస్థితి ఉంది. తన పార్టీ వైఎస్ఆర్టీపీని విలీనం చేయనున్నారు. సో కాంగ్రెస్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా ఆమె ఇప్పటికే తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి. అయితే ఏఐసిసి కోసమా ఏపీ కోసమా అనేది కొంత పార్టీలో చేరిన తర్వాత స్పష్టత ఇస్తాను అని చెప్పేసి షర్మిల వెల్లడించారు. సో చాలా రోజుల తర్వాత షర్మిల తన అన్న జగన్ను ఈరోజు కొంచెం కలవబోతున్నటువంటి పరిస్థితి. తన కుమారుడికి నిశ్చితార్థం వివాహం గురించి వివరించి ఆయనను ఆహ్వానించే విధంగా కలుస్తాము అని చెప్పేసి తెలపడం జరిగింది. ఆ తర్వాత ఆమె నేరుగా ఢిల్లీకి వెళ్ళనున్నారు. ఈ సమయంలో షర్మిల వైఎస్ఆర్టీపీకి ఏర్పాటు నుంచి నేడు కాంగ్రెస్లో చేరిక వరకు ఏదైతే వైఎస్ఆర్టీపీలో కీలకంగా వ్యవహరించినటువంటి ఆ పార్టీ అధికార ప్రతినిధి తూడి దేవేందర్ రెడ్డి షర్మిల రాజకీయ భవిష్యత్తు గురించి కొన్ని కీలక అంశాలు వెల్లడించారు. షర్మిల ఏపీలోనే రాజకీయాలు చేస్తారని దేవేందర్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక ఒక టీవీ చర్చలో ఏపీ షర్మిల పాత్ర గురించి కూడా ఆయన వివరించారు. ఏపీలో కాంగ్రెస్కు షర్మిల రాకతో కొంత బలం పెరుగుతుందని, ఏపీలోనే షర్మిల పార్టీ బాధ్యతలు తీసుకుంటారని చెప్పేసి కూడా ఆయన స్పష్టమైనటువంటి ఆ సమాచారం ఇవ్వడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ కోరుకున్న విధంగా షర్మిల పనిచేస్తారని తేల్చి కూడా ఆయన స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. జగన్ పైన వ్యక్తిగతంగా కాకుండా వైసీపీ పైన పోరాటం ఉంటుంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో పాదయాత్ర పోటీపై ఏదైతే ఉందో పార్టీ హైకమాండ్ ఏది చెప్తే ఆమె అది చేస్తారు అని చెప్పేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. గతంలో వివేక కాంగ్రెస్ పార్టీ నుంచి విజయమ్మపై పోటీ చేసిన అంశాన్ని కూడా ఆయన గుర్తు చేసినటువంటి పరిస్థితి. రాజకీయాల్లో రాజకీయ నిర్ణయం తీసుకున్నాక తన మత భేదం ఉండకూడదని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో కాంగ్రెస్లో షర్మిల చేరిన తర్వాత ఏపీలో ముఖ్యులుగా చేరికలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఇక ఏపీలో పొత్తుల గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత వైరల్గా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏపీలో చంద్రబాబు pawan kalyanతో కలిస్తే ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ఆయన పేర్కొన్నటువంటి పరిస్థితి. సో చంద్రబాబు కలవకపోతే ఇప్పుడున్న పార్టీనే ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో మరొకసారి అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ఆయన తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి. కలవాలా వద్దా అనేది చంద్రబాబు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. సో బీజేపీ నుంచి ఇప్పటి వరకు కూడా కొంత స్పష్టమైన ఏదైతే బీజేపీ కలయిక గురించి ఇప్పటికీ కొంత స్పష్టమైనటువంటి సానుకూల స్పందన ఇటు చంద్రబాబు నుంచి కానీ ఇటు పవన్ నుంచి కూడా రాలేదు. సో సంక్రాంతి లోపు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంచెం అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీతో పొత్తుకు నో చెబితే మాత్రం చంద్రబాబు ఏం చేస్తారనేది కొంత కీలకంగా మారింది. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత చంద్రబాబుతో కొంత పొత్తుకు ప్రయత్నించినా కూడా ఒకవేళ అది విఫలమైతే మాత్రం కాంగ్రెస్ పార్టీ వామపక్షాలతో కలిపి ఏపీలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో ఈసారి ఎన్నికల్లో ఏపీలో త్రిముఖ పోరు ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కూతురుగా ఉన్నటువంటి షర్మిల ఈసారి కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి కొంత కాంగ్రెస్ పార్టీ ఏపీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడంతో కొంత ఏదైతే రాజశేఖర రెడ్డికి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి గతం నుంచి ఉన్నటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొంత కాంగ్రెస్ వైపు పనిచేస్తే వైసీపీకి సంబంధించిన ఓట్లు చీలే అవకాశం ఉందని చెప్పేసి స్పష్టంగా రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తోంది. సో రానున్న రోజుల్లో ఈ యొక్క షర్మిల ఎంట్రీ ఏ విధంగా ఉండబోతుంది, షర్మిల ఎంట్రీ చంద్రబాబుకి ఏ విధంగా కొంత లబ్ధి చేకూర్చబోతుంది, సో వైసీపీకి ఏ విధంగా దెబ్బతీయబోతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.